ఏందబ్బా, ఏంది ఎండలు ఎక్కువ కదా?
చాలా ఎక్కువ.
కాదు, ఆడు ఎవరో పెండ్లి ఏది, జనం బాగా శామియానా పెద్ద చేసినారు ఆ పక్క.
అదే సావు.
అంతమంది వచ్చినారా?
సావు అది.
అవునేమి? ఎవరండి, చాలా మంది వచ్చినారు సార్. అబ్బబ్బ.
ఓ, వచ్చినారు, వచ్చినారు.
శామియానా కింద భోజనాలు పెడుతుంటే
ఓరి చూసి. ఎంత చూడు. పొద్దున అది పెళ్ళేమో అనుకుంటే నేనట్టే.
పోయినా భోజనం చేసేకి?
ఊ, మళ్ళా.
తినొచ్చినావేమో.
అలా తింటేడు.
తర్వాత చూసింటావు దండేసింది.
ఛీ, ఛీ.
కానీ తిండి మాత్రం బాగుంది.
అది అట్లే ఉంటది ఇంకా.
బాగుంది.
నేను అట్లే ఒకసారి సార్, ఏమైంది తెలుసా, మా ఫ్రెండ్ పొద్దున వచ్చినాడా, వచ్చి "రే, ఇట్లా ఫంక్షన్ ఉంది రా" అని. నిజంగా జరిగింది ఇది.
నిజమా?
నిజం జరిగినదే చెప్తుండేది, అబద్ధం కాదు. నేను, మాది ప్రింటింగ్ ప్రెస్ ఉందిలే, నేను దాంట్లో వర్క్ చేసుకుంటా, నేనే ఉన్నా సండే ఆ రోజు. పక్కన దూది పరుపు కుడతాడు అనమాట వాడు, భాష. వచ్చి, "అదే శ్రీధర్, ఏం మళ్ళీ ఇట్లా ఫంక్షన్ ఉంది వస్తావంటే" ఏం పెడతారన్న ఆంటీ ఊరికి అట్లా. ఏ మటన్ గిటన్ అంతా ఉంది. పోయినాం సార్. బాగా జనం బాగానే ఉన్నారు. ఏం వాడు ఏడ్చింది లేదు, ఈ పెట్టింది లేదు ఎవరు.
మరి?
ప్రశాంతంగా ఉంటే నేను కూడా బాగా తొందర తొందర తిందాం, మటన్ అయిపోతాను, బాగా తిన్నా. కరెక్ట్ సింక్ దగ్గర పోయి సింక్ కడుగుతున్నా, ఇట్లా తిరిగి చూసినానబ్బా, దండ వేసినారు పటానికి.
అబ్బా.
అప్పుడు వానికి పటానికి దండ వేసినారు, లోపల పెట్టినారు. అది ఫస్ట్ చూసింటే వెనకలు పోతుంటిలే.
అవునులే.
చెయ్యి కడుక్కున్నా ఇట్లా, ఇట్లా చూసినా అంతే, ఎదురుగా పటానికి పెద్ద దండ
దండ వేసినారు.
తింటప్పుడు ఏం కాలే.
తర్వాత?
పటం చూసినాక ఇంక ఒక రకంగా అవుతుంది లోపల.
ఏలు పెట్టి కక్కకూడదు.
యాడగా కక్కే అంత లే, ఇంక వాడిని తీసుకోపోయి కొట్టినాం చూడు.
కసిపిసి, కసిపిసి అవుతుంది ఇంకా.
నలుగురు పోయినాం పిలిచింటే.
అవు.
తీసుకుపోయి బాగా కొట్టినాం.
మంచి పని చేసినారు.
అట్లా ఇదయిందనమాట.
అవులే, అవులే, అవులే.
అట్లా జరిగితే కొంచెం ఫస్ట్ మనం పోతప్పుడే అడగాల.
అవు. ఏంది అని చెప్పేసి, అవు.
ఏ పెద్ద ఆయన వచ్చా?
ఏమో, ఈ మనిషి ఏం వెతుకుతున్నావు బా?
ఓ స్వామి, ఏం వెతుకుతుండవు?
ఏం లేదు కాబట్టి పెట్టె పెట్టేంటి?
పెట్టెనా?
ఏం పెట్టె?
పెట్టె, పెట్టె.
పెట్టబ్బా.
ఎలా పెట్టే, పెట్టె, పెట్టె అంటే పెట్టె.
ఏమున్నాయి దాంట్లో?
ఏముండయి?
ఇట్లా చూడు, యాడ నీ పక్కనే మేము పెట్టినా, మాడికే పోతే ఎట్లా?
కొన్ని రకాలు ఉండయి.
ఇట్లా రా, ఇట్లా రా, చూడు, ఆ పక్క, ఈ పక్క.
దాదాపు ఒక 50 ఉంటాయి మామూలుగా.
అబ్బో.
50లో కొన్ని వాడినవన్నీ ఖర్చు అయిపోయినాయి అవి.
చాలా కొన్ని పెద్ద పెట్టెనే ఉన్నట్టుంది.
ఏంటి ఎక్కడ ఇన్ని?
ఇట్లా రా, ఆడంతా లేదు.
చూస్తా, చూస్తా, ఇన్ని.
లేదు ఆడ.
అట్లనా? అన్నీ అదే గుర్తున్నట్టుంది నాకు.
మళ్ళీ అంత దగ్గర దూరం పోతుంది.
లేదు, లేదు, లే. ఇక్కడ
ఈడే మనది. మనము ఎప్పుడు ఈడే కూర్చుంటాం కాబట్టి ఈడే మర్చిపోయింటాం.
అదే ఎక్కడ బా నాకు ఖాళీ లేదు మనిషికి.
ఏ పెద్దదేనా?
మామూలుదే. పెద్దదంటే అంత పెద్దది కాదు. మామూలుదే.
చూడు, చూడు, యాడ పెట్టింటి?
గుర్తు రావడం
ఎప్పుడు వచ్చింటి?
అంత 4 రోజులే.
మళ్ళీ 4 రోజులు అంటే ఈడే ఉంటది పెట్టే.
అదే ఈ బయలునే నాకు ధ్యాస తప్పుతున్నా, అర్థం కావడంలే. సరే, సరే, చూస్తా.
ఏముంటది అట్లా? బాగానే ఉన్నాయా?
ఏముండేది దాంట్లో?
అంటే ఒక మొత్తం 50 ఉండే. 50 ఉంటే దాంట్లో కొన్ని వాడినా, కొన్ని వాడుకోండి కొన్ని.
50 ఉంటాయి.
చూడు చూడు చూడు, యాడున్నాయి. ఈ పక్క చూడు, ఆ పక్క చూడు, ఇంకేడన్నా ఈ పక్క ఏమైనా ఉన్నాయా?
ఎక్కడ ఉండవు, ఎక్కడ లేదు. అదే ఈయనే నాకు గుర్తు ఎన్నో ఉన్నట్టుంది.
చూడు.
సరే చూస్తా.
మరి ఎత్తుకో మరి.
వెతుకు మళ్ళీ మమ్మల్ని చూడు చూడు అంటే మాకేం తెలుసు నీ పెట్ట, నీ పెట్ట మాకేం తెలుసు.
అవు కదా,
ఏ తొంగి చూస్తాడు?
అవు కదా,
ఏ మంది కింద పెట్టినావా?
అవు కదా.
లేదు లేదమ్మా, మందు అట్లా అలవాటు లేదు.
అంత దూరం పోవద్దు, ఆడ లేదు కదా, ఆడంతా ములకంపలు ఉంటాయి. ఈ పక్కన ఈ పక్క వచ్చి ఎత్తుకు. నువ్వు అంత ఆడ పోయి కూర్చునింటావా?
అలవాటు లేదు లేదు.
ఈడ కూర్చునింటావు.
అంతే అంతే అంతే, ఈ బయలునే కూర్చొనేట్టుండి.
జరిగిందా ఈడ ఆడన్నా? మళ్ళీ ఆడికి పోతావు. చూసుకో అట్లా చూడప్ప.
చూసుకోపో చూసుకో.
దానికోసమే మనము ఎప్పుడంగానే ఫంక్షన్లు పోతావు అడిగి పోవాలా.
అవు అవు, తెలుసుకొని పోలే ఖచ్చితంగా.
దండలు వేసేట్టు కనపడతాయి చూడు, తిన్నాక సినిమా కనపడుతుంది. చూసుకో, ఏం దొరకనా?
ఓకే ఓకే,
ఆడ దొరుకుతుంది, దొరకలే.
నువ్వు ఆడ పెట్టినావో ఏమో.
అదే అర్థం కాకుండా ఉంది నాకు. మతికి చేసుకోవాలా కొంచెం.
అంటే అంత ఇంపార్టెంట్ అది.
ఏమంత అంత
ఇంపార్టెంట్ అనే కదా, అంత
మళ్ళీ
మతిగా నీకు పెట్టినోనికి?
లేనిది మతికి లేదయ్యా.
పెట్టినాను
క్యాలి పోయింది నాకు, తప్పినా నేను ధ్యాస తప్పినా.
చూడు చూడు, నువ్వు అట్లా కాదు, నువ్వు మామూలుగా వచ్చినప్పుడు యాడుంటుంది, ఈడే ఈ చెట్టు దగ్గర కదా ఎక్కువ
అది ఏం పెట్టాది ఇంతకి?
అదే ఈయన్నే ఉండా
కూర్చునేది. మళ్ళీ చూడు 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 ఉందేమో.
ఏం పెట్టాది ఇంతకి?
పెట్టంటే ఇంకా ఏం పెట్టని చెప్పాలబ్బా మీకు ఇంకా.
తీసుకో ఇంకా, ఏమో ఉంటే తీసేసుకో ఇంకా, మాదేముంది, మేమేం చేస్తాం మాకు నీ పెట్ట తీసుకొని.
ఏం పెట్టని. సరే సర్లే
ఏమంటే దాంట్లో ఏమో ఉన్నాయంటున్నావు.
చెప్పు మరి ఏదది?
చూస్తా, మళ్ళీ మళ్ళీ వస్తాలే, మళ్ళీ వచ్చి చూస్తా.
రా రా రా, సరే సరేలే.
పాపా పాప, అవు కదా, ఇట్లా అయిపోయిందా?
కాదు, డబ్బులు గిబ్బులు పెట్టింటాడు మనిషి, ఖర్చు పెట్టే మనిషి కాదు, ఏదైనా ఎత్తి పెట్టే మనిషి.
ఖచ్చితంగా కాదు కాదు కాదు. అవు
మొన్న కూడా పాతింట్లో ఏదో దొరికిందని టాక్ కదా, బాగా ఇన్ని దొరికినాయి అంటారబ్బా.
అవు అవు, వజ్ర వైడూర్యాలు తర్వాత అన్ని దొరికినవి, బంగారం
మనిషి ఎక్కడ అమ్మేకి ధైర్యం లేదు.
లేదు.
నా రోడ్డు
పిసినారిలో నంబర్ 1 కమండలమే.
పిసినారి కంజూస్
ఇంకా ఏం చేస్తావు?
కంజూస్.
పైసా ఖర్చు పెట్టాడు, టీ కూడా తాగాడు మనిషి.
అవు
కానీ ఏం చేస్తావు, ఆడు కానీ మనకన్నా దొరికితే మేలు కదా.
సరే మరి ఇంకటి వెతుకుదాం తర్వాత. ఆహా, ఎలా వచ్చే బాబు, ఏమో మరి.
మళ్ళీ వచ్చే కదరా నీ మనిషి. ఏదో మనం ఉన్నామనే ఏమన్నా కాదయా, ఉంటే తీసుకో, మేమేం నీ సొత్తు ఏం తీసుకుంటాం
మీకేం పని నా గురించి?
మళ్ళీ.
సరే పోమ్మా,
నా తిప్పలు నేను పడుతున్నా, అనవసరంగా మీరు మంచి జాన్పోతున్నారు అట్లా ఇట్లా.
సరే సరే సరేలే,
సూపర్ బచ్చు, సూపర్
తీసుకో
మళ్ళా నా
సూపర్
తీసుకో తీసుకో.
తిప్పలు నాకైంది,
బచ్చు.
తీసుకో తీసుకో.
తీసుకో తీసుకో.
ఏదో లేపో ఏదో అడుగుతాము, సీరియస్ అయితే ఇంకేం చేయాలప్ప,
ఏడ తీసుకుంటా? ఉంటేనా ఉంటేనా ఏడా? సీరియస్ ఇదే సీరియస్ అంటారు దీన్ని.
ఏ జిక్కు
మేము ఎతికిస్తాం కదా,
అవు కదా.
సీరియస్ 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 ఏం కాదులే.
మాకేమి ఇస్తావా గుంజుకుంటాము. కొత్త మనిషి అయితే గుంజుకొని పోయాకి, పాత మనిషి కాబట్టి మేము అడుగుతున్నాము.
అందులో వీధులు తిరుగుతూ ఉంటాడు కదా,
ఉత్త ములకంపలే పోతుంటాడు మనిషి, ఎందుకో ఏమో అలవాటు.
అలవాటు అయిపోయింది నాకు.
మంది పెట్టినావా ఏమన్నా? చేస్తున్నాడు.
తొంగి చూస్తాడు.
ఆ సార్, ఈ మనిషి చాలా కష్టము.
ఈనాడు, ఈనాడులే.
వినడులే.
ఈనాడులే.
ఆ, ఇది చూడు చూడు, ఏడ పెట్టుకున్నావు నీ పెట్టగాల ఏమున్నాయో దాంట్లో.
ఏం ట్రంక్ పెట్టినా, చిలిం పెట్టినా, సూట్ కేసు పెట్టినా?
ఏదో పెట్టా.
అంతే అంతే.
ఏదో పెట్టా అంటే పెట్టనే.
తీసుకో, తీసుకో, నీ పని నీదే, మా పని మాదేలే. తీసుకో, తీసుకో.
అట్లా చూడబ్బా.
ఇంకెందుకు?
ఇది.
పాతకాలంలో.
మీకేం బెల్లన్న పని, మీకు బెల్లన్న పని, పనిలే పాటలే మీకు.
ఏం చేస్తాం?
వాడిట్ట ఈడిట్ట వాళ్ళ గురించి ఆరిపోసుకుంటారు మీరు.
ఏంటికి పెద్ద నువ్వు నీ తీసుకునే తీసుకో, యాడో.
వెతుకుతున్నా, వెతుకుతున్నా.
మా పని ఇదైపోయింది, అది నీరసమైంది.
ఇదే, ఇదే. ఎన్నిసార్లు?
చూడు పాపం ఆ మనిషి, మనిషి కొంచెం ఇదిలే. ఆ?
ఏమో.
మనిషి పాపం ఏం చేస్తాం శివ, దానికోసమే ఎప్పుడన్నా కానీ మనము జాగ్రత్త ఉండాలి చూడు, అట్లా పోవద్దు నువ్వు.
ఏరు పెరుగుతాడు, యాప చెట్టుకున్న ఏరు. ఒరే, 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 చంపేస్తాడు ఎట్టి చెట్టుని.
ఏమో మనిషి ఏది ఎతుకుతున్నాడు.
ఎక్కడ పోయానో, ఏడ పెట్టినో, ఏడ లేదు.
ఏం పెట్ట ఇంతకి?
పెట్టే నీకు ఎందుకు బాబు నీకు? ఆ? పెట్టే అంటే పెట్టే.
ఎందుకు వచ్చింది లేరా మనకి? ఆ మనిషి పెట్టే, ఆ మనిషి తీసుకోపోతా.
నువ్వు ఇంత లేవు, నీకు అవసరమేమయ్యా? ఇంతే ఇంత లేవు.
అదే కదా.
మళ్ళీ ఆ మాట అడగడం లేదు. ఆ అంటే ఏం పెట్టా, ఏం పెట్టా?
ఫోన్లే శివ, మనకెందుకు?
బెల్లంత పని ఉందా నీకు దాంతో? నీకేం పని? పిల్లగాడు, పిల్లగాడు లెక్క పోయి ఉండాలా?
కాన్లే, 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 ఎత్తుకో, ఎత్తుకో.
మనం మంచి కోసం చెప్తే
మనం మంచిగా చెప్పినా వినడులే బా, మనిషి.
లేరబ్బా. ఎక్కడ కంబం పట్టే నాకు ఏడ పెట్టినో, ఏడ లేదు. ఆ?
ఏం చేస్తావు?
ఎంత విలువైనది అది పెట్టే.
ఇంత కొవ్వు చూడు ముసలోనికి.
అదే చూడు.
కొవ్వు చూడు ముసలోనికి, నేను ఇంతున్నానంట.
మళ్ళీ దానికోసమే మనము ఊరికే ఉండాలా, ముసలోళ్ళతో పట్టుకోకూడదు పంచాయతీ.
వంగపోయి.
ఆ, దొరికే, దొరికే, దొరికే.
ఏంది?
ఏం పెట్టే?
అగ్గిపెట్టే.
పెట్టే.
అగ్గిపెట్టే.
వరణి మనిషి కాల. ఏదో అనుకుంటుంది. ఏదో బంగారు దాచిపెట్టిన లెక్క అడుగుతుంటే కూడా ఏం చెప్పలే.
పెట్టే, పెట్టే, ఏం పెట్టే? అగ్గిపెట్టెనే.
మళ్ళీ అప్పుడు చెప్పాలి కదా మాకు.
అగ్గిపెట్టె అర్థం కాదా మీకు? అగ్గిపెట్టె.
చెప్తే నువ్వు అగ్గిపెట్టె అని.
పెట్టె అంటే
అంటే 50 ఉండే కొన్ని వాడుకున్నా.
అవు మళ్ళా పెట్టె అంటే ఏం పెట్టె? అగ్గిపెట్టె.
సరే, సరే, పారనాయనా, నువ్వు పారనాయనా.
నా పెట్టె నాకు దొరికింది. పోయేస్తానైనా.
దా, ఇట్లా ఉంటుంది చూడు.
దీనికి ఇన్ని మాటలు
ఎన్ని అగ్గిపెట్టెకి కేవలము ఏమేమో తిట్టివా, ఇంతున్నావు, అంతున్నావు. ఫో, మన అమ్మ జీవితం. ఇట్లా వాళ్ళు ఉంటారు చూడు. జాగ్రత్త ఉండు.